హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కదా, వాకిలి ముందు ఎక్కువ పిచ్చి మొక్కలు అవన్నీ మొలిసినాయి. ఈరోజు ఆ మొక్కలు అవన్నీ తీస్తున్నానండి. కలుపు మొక్కలు ఎంత గడ్డి వచ్చిందో చూడండి. వాకిలి వాకిలికి ఎదురున్నాయి, ఇంకా కాల్జేర్లు అవన్నీ వస్తాయి కదా, అందుకని చెప్పేసి తీస్తున్నానండి ఇవి. వీటిల్లో ఎన్ని రకాల ఆకులు ఉన్నాయో నేను చూపిస్తానండి. దీన్ని పాలాకు అంటారు. ఇది ఏమో బొడ్డుబాయిలాకు, ఇదేమో కొండపిండాకు, ఇది గల్జేరాకు, ఇదేమో పేరంటాలాకు అంటారండి. ఇది పేరంటాలాకు అంటారు. ఈ కొద్ది స్థలంలోనే ఎన్ని మొలిసినాయో చూడండి. ఇవన్నీ పనికొచ్చాయి. ఇదేమో నేల ఉసిరి, ఇదేమో నేల ఉసిరి, ఇంకా కాయలు రాలేదు, నేల ఉసిరి అంటారండి. ఇది మంచిది. కానీ ఇవన్నీ ఈరోజు తీయాల్సి వస్తుందండి వాకిలి ముందుండి. ఇదేమో పిప్పంటాకు చూడండి, పిప్పంటాకు మనకి ఆరోగ్యపరంగా ఉపయోగపడేవి ఎన్ని ఉన్నాయో చూడండి. ఈ ఈ కొంత ప్లేస్లోనే ఎన్ని ఉన్నాయో చూడండి. ఇలాంటివి మనం చక్కగా ఉపయోగపెట్టుకోవచ్చండి. ఈ మళ్ళీ మొలుస్తాయి. ఇక్కడ బాగా మొదుగ్గా ఉంది కదా అని చెప్పేసి నేను ఇవన్నీ తీసేస్తున్నానండి. వాకిలి ముందు ఉన్నాయి, అందుకని ఇంకా పాములు తేళ్ళు అవన్నీ వస్తాయి కదండి. మనం నైట్ చూడకుండా తొక్కితే మళ్ళీ అవి ఇబ్బంది పెడతాయి కదా, కరుస్తాయి కదా అని ఇదంతా తీసేస్తున్నాను నేను ఫ్రెండ్స్ ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.